మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ చూస్తున్న వరి రకం నెల్లూరి మొలకొలుకులు. దీని పంటకాలం రెండు వందల పది రోజులు. ఇది ఏడు నెలలు దీని పంటకాలం మాట్లాడుకున్నాం. ఏడు నెలలు ఇది భూమి మీద ఉంటుంది అంటే అందులో ఎన్ని పోషక విలువలు ఉంటాయని మాట్లాడుకోవాలి మనం. ఎప్పుడైతే ఈ మధ్య చాలామంది వంద, నూట ఇరవై, నూట ముప్పై రోజుల పంటలు దాదాపు ఆంధ్ర తెలంగాణలో కానీ రెండు పంటలు మూడు పంటలు తీస్తూ ఉన్నారని మాట్లాడాం. ఈరోజు నేను చూసుకుంటే ఇన్ని రోజులు భూమి మీద ఉంటా ఉంది కాబట్టి సూర్యుడి నుంచి అద్భుతమైన శక్తిని తీసుకుంటుంది. భూమిలో ఉన్న సారాన్ని బలాన్ని తీసుకుని మొక్క ఆహారం మనం అందిస్తూ ఉంది. ఈ బియ్యాలు కూడా ఎలా ఉంటాయి అనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ చూస్తున్న బియ్యం నెల్లూరి మొలకొలుకులు. నెల్లూరి మొలకొలుకు గురించి మనం మాట్లాడుకున్నాం. దీని పంటకాలం ఏడు నెలలు అంటే రెండు వందల పది రోజులు. ఇది సుమారుగా ఐదున్నర అడుగులు ఎదుగుతుంది వరి అని మాట్లాడుకున్నాం. ఈ విత్తనం ఇచ్చిన వాళ్ళు మనకి మా మిత్రుడు గణేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మనకి విత్తనాన్ని ఇవ్వడం, కట్టియానం, మాపెళ్ళే సాంబా, మొలకొలుకులు ఈ విత్తనాన్ని పరిచయం చేసి నాకు ఆయనేనండి.